ఓ వద్దురా మంచి పలకే వద్దురా. అయ్యమ్మ టాప్ జార్.
టాప్ రా టాప్ అంటే
అరే ఇప్పుడు తాళించుకోరు మీరు.
చాలా కొట్టారా చూసుకోరా.
అటు కొడితే ఇది కొడితే రాజుగారు వస్తే
ఇది పోతే పోతే
నీ ముగ్గురు రాజుగారు నేను కొట్టనాకే.
నీ అమ్మ నీ అమ్మ నీ అమ్మ.
లేదు లేదు లేదు, వేసేయ్ వేసేయ్. ఒరే కుక్కుందరా,
రే
ఇప్పుడు అమ్మగారు ఉందనుకో, ఇప్పుడు వస్తుంది అమ్మగారా అంటే వాళ్ళ అమ్ముందరా.
నీకు సీటు కట్టే అక్కడ వస్తా.
రే రే వద్దరా అల్లు ఆడ అమ్మ నీ అమ్మ
అది ఎరా ఎవరా
లోపల
ఆడు?
అరే సంత్ బాబు
ఎరా
బాబు నువ్వు ఎక్కడ పడతారు కొట్టేకరా. నేను మా ఆవిడ ఒక్కడ మగుండ్రా.
ఎంతమందిరా?
కొంతమంది ఇద్దరు రా. ఏమో దోదిరిపోదురా.
చేతు చేకట్రా,
అయ్య బాబాయ్.
చేతు చేకట్రా.
నువ్వంటే
ఎంతమంది ఒకడే నిద్రపోకు, అందరూ ఒకరే.
అది 100 ఒకటి నువ్వు మా ఆవిడకి నాకు పెళ్ళై 30 సంవత్సరాలు అవుతుంది.
నేను ఒక్కనే. ఎవరు నీకు?
పెళ్ళయి 30 సంవత్సరాలు అవుతుంది నీకు మీ ఆవిడికి.
బాగుంది, చాలా బాగుంది.
అవునా? చిన్న మాట, ఓ పిల్ల కానీ ఓ పీస్ కానీ
ఎందుకంటే చెప్పరా, ఓ పిల్ల కానీ ఒరే పిల్లంటే పుడతా కానీ నిద్ర మాకు పీసులు పుడతాడా?
రమ్మా ఇది ఏట్రా?
నువ్వు
అయితే మా ఆవిడకి నాకు సంతానం లేదండి.
ఓ సంతానం లేదా? ఓ పని చేయరా, సంతానం లేకపోతే
నన్ను మొగులా చూసుకుంటది,
అమ్మా నిన్ను
కొడుకులా ముద్దాడుతుంది.
అంత ప్రేమ చూస్తుందా? మరి రెండు కేకలు కొంచెం ఏరాంటుందా నిన్ను?
రామా
అవసరం ఇప్పుడు
అది 7 రోజులు కేకేసి ఆటో మీద వచ్చి
రమ్మా.
మా నాన్న ఆడక్కడ ఏ పనులు పడి ఉన్నాడు.
అలా అబ్బాయినా వీడు కాదు.
అయ్యేట
అసలు వెళ్ళిపోలే. ఏమండి ఏమండి నాయన ఓ సోగారే నాయనా.
ఆహా
ఓహో ఓ
బాబా.
ఓ కింద కాల కెట్టే నాయన కళ్ళ నాయన.
ఆహా. ఓ
ఓ పకాల బాబా రాయిలో కళ్ళ తగల రాయిలో.
బాబా. రాజు
ఓ నొరేకల మందల్లో రాయిలో ఉన్న దగ్గర రాయిలో.
ఓహో.
ఓ పెద్ద కాలాలో రాయిలో ఉన్న రేపప్పండే రాయిలో.
ఓహో.
ఓ నొరేకల మందల్లో రాయిలో పెద్ద కాలాలో రాయిలో. ఓ కెట్టే కాలాలో రాయిలో ఉన్న రేపప్పండే రాయిలో. ఓ
రే ధర్మకరా
ఎరా సరిపోతుందా?
రే గోపన్న రే పాట అంతా బాగా పాడావు కదరా.
సరిపోతుందా?
వెనకలేదు అసినక్కలేదు.
ఆ ఊపేట్రా. రే బాబు, రే
ఇప్పుడు కాదు, లోపల కాదురా.
రే రా రా రా.
లోపల పోతున్నారా?
ఒరే బాబు, ఒరే ఇలా ఇలా ఇలాగొచ్చా రా, గ్యాప్ ఉందా? ఇలా ఇలాగొచ్చా, అలాగా ఉంది అక్కడ.
మా వాడు ఉన్నాడు రోయ్.
వద్దు వద్దు.
ఏం చెప్పబ్బా, ఏంట్రా?
రే పాడండి పాడు పాడు.
ఆ.